Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల భారం రోజు రోజుకు పెరుగుతోందని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఎక్కడ చూసినా విద్యుత్ ఛార్జీల పెంపుపైనే చర్చ జరుగుతోంది. దాదాపు వెయ్యి రూపాయలు బిల్లు వచ్చే ఒక సామాన్య కుటుంబానికి విద్యుత్ ఛార్జీల బిల్లు గత నెలలో పోల్చి చూస్తే, ఈ నెల మొదటి వారంలో ఇచ్చిన బిల్లును చూస్తే వెయ్యికి రెండు వేలు పైగా బిల్లు రావడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. పైగా ప్రభుత్వ కార్యాలయాలకు కొత్తగా ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు ఇప్పటికే బిగించింది. అలాగే వ్యాపార సంస్థలకు స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమాన్ని చేపట్టింది. వ్యాపార సంస్థలంటే చిన్న చిన్న బంకులు, దుకాణాలు, వీటిల్లో స్మార్ట్ మీటర్లకు గతంలో ఉండేటువంటి మాన్యువల్ మీటర్లకు చాలా తేడా ఉందని చెప్పేసి వ్యాపారులు వాపోతున్నారు. ఇక గృహ విద్యుత్ అవసరాలకు త్వరలో స్మార్ట్ మీటర్లు బిగించబోతున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఎందుకు బిల్లు ఎక్కువ వస్తుందనేది అధికారులు చెప్పడం లేదు. ఇట తర్వాత ఉద్యోగులు ఎవరు నోరు విప్పటం లేదు. మంత్రి మాత్రం, మంత్రి గొట్టిపాటి రవికుమార్, మేము విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, ఈ రాష్ట్రంలో రూపాయి కూడా పెంచలేదు, ఎందుకు అలా వస్తుందో చూడండి, విచారణ జరపండి అని చెప్పేసేసి విచారణకు ఆదేశించారు. అయితే వినియోగ విద్యుత్ వినియోగదారులు చెప్తుంది ఏంటంటే, విచారణకు వస్తారు, చూస్తారు, ఆ మీటర్లో ఉన్నటువంటి ఆ నోట్ చేసుకొని ఇంత మీ ఇంత ఛార్జీ వచ్చిందని చెప్తారు తప్ప ఇది ఎందుకు ఎక్కువ తక్కువలో వస్తుంది, రెట్టింపు బిల్లు ఎందుకు వస్తుంది అనే రిపోర్ట్ మాత్రం అధికారులు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు మేము అడిగినప్పుడు మాకు చెప్తే, అట్లనే మంత్రిగా మీరు అడిగినప్పుడు మీకు చెప్తారు, అర్థమవుతుంది. కానీ మేము అడిగినప్పుడు ఎందుకు వస్తుందో మాకు తెలియదు, మీటర్ బిగించాము అని చెప్తున్నారు తప్ప విద్యుత్ బిల్లు సాధారణ మీటర్కు స్మార్ట్ మీటర్కు ఎందుకు తేడా వస్తుందనేది అధికారులు చెప్పలేకపోతున్నారు. అట్లాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ మూడు విభాగాలుగా విద్యుత్తు సంస్థలు ఉన్నాయి. అట్లాగనే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రెగ్యులేటరీ అథారిటీకి సంబంధించినటువంటి కార్యాలయం విజయవాడలో ఉంది. ఈ అధికారులందరూ కూడాను ఎక్కడ ఎవరు కూడాను నోరు మెదపటం మెదపడం లేదు. అయితే సిపిఎం మాత్రము భారీ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో ధర్నాలు, ఇటీవల కాలంలో ధర్నాలు చేశారు. విజయవాడ కేంద్రంగా భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటరీ విద్యుత్ రెగ్యులేటరీ సంస్థ దగ్గరికి ర్యాలీలు నిర్వహించి ధర్నాలు చేశారు. సిహెచ్ బాబురావు సిపిఎం నాయకుడు చాలాసార్లు ఈ విద్యుత్ ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ మీడియాలో మాట్లాడాడు. అట్లాగనే ఆందోళన కార్యక్రమాలలో పాల్గొన్నాడు. ఆయన ఒకటే చెప్తున్నాడు, స్మార్ట్ మీటర్లు బిగించి ఈ రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేస్తోంది. సర్దుబాటు ఛార్జీల పేరుతో ఇప్పటికే సుమారు పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలను పెంచింది రెండు దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వము. కానీ మేము విద్యుత్ ఛార్జీలు పెంచలేదని చెబుతున్నారు అని బాబురావు గారు చెప్తున్నారు. నిజానికి పెంచింది, పెంచకపోతే విద్యుత్ ఛార్జీలు సర్దుబాటు పేరుతో డబల్ ఎందుకు అవుతున్నాయి? సాధారణ ఛార్జీలు రావాలి కదా. విద్యుత్ వినియోగదారులు ఈ విషయంలో చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఒక ఆయన అయితే హరిప్రసాద్ రావూర్ అని చెప్పేసి ఈయన విద్యుత్తు వినియోగ నిపుణుడు. ఈయన చెప్తున్నది ఏంటంటే, మెకానికల్ మీటర్ను స్మార్ట్ మీటర్ను ఒకే బజారులో రెండు పక్క పక్కన బిగించండి. ఒక ఇంట్లో బిల్లు ఎంత వస్తుందో మెకానికల్ మీటర్కు చూడండి, అట్లాగనే స్మార్ట్ మీటర్కి బిల్లు ఎంత వస్తుందో చూడండి. ఈ రెండింటిని బేరీజు వేసిన తర్వాత స్మార్ట్ మీటర్లో ఉన్న లోపాలను కనిపెట్టవచ్చు. అంతేకాని మీరు ఏదో మేము పెట్టింది కరెక్టే అని చెప్పేసి అనుకుంటే కరెక్ట్ కాదని చెప్పేసేసి ఆయన రావూరి గారు తీవ్రస్వరంతోనే స్పందించారు. ఆయన విద్యుత్ రంగంలో పనిచేసి ఎస్సీగా రిటైర్ అయినటువంటి వ్యక్తి. అదేవిధంగా రిమ్మలపూడి భరత్ కుమార్ నేరుగా ట్విట్టర్ ద్వారా మంత్రి రవికుమార్ను ప్రశ్నించారు. స్మార్ట్ మీటర్కు సాధారణ మీటర్కు తేడా ఏంటో సామాన్య ప్రజలకు చెప్పలేకపోతుంది ఈ ప్రభుత్వం అంటే ప్రజలను మోసం చేస్తున్నారు మీరు. విద్యుత్తు వినియోగం పెరిగిందన్న ఒక పేరు చెప్పేసేసి ప్రజలను మోసం చేస్తున్నారు, దారుణంగా ఉంది, ఇది కరైంది సరైంది కాదు, సర్దుకోండి అని చెప్పేసి దీన్ని సర్దుబాటు చేసుకోండి మీరు అని చెప్పేసేసి ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించాడు. మంత్రి రవికుమార్ కూడా ట్విట్టర్ వేదికగానే స్పందిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఒక సందేశం ఇచ్చాడు. మేము ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకుంటాం, విచారణకు ఆదేశిస్తున్నాను నేనని చెప్పేసేసి చెప్పాడు. ముఖ్యమంత్రి కూడా మేము విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని చెప్తున్నాడు. ఈ మధ్యన ముఖ్యమంత్రి రివ్యూ చేసి రాష్ట్రంలో విద్యుత్తు వినియోగానికి సరిపడా మేము ఎక్కడ కొరత లేకుండా ఇస్తున్నామని చెప్పాడు. కానీ సర్దుబాటు ఛార్జీల పేరుతో మూడు దఫాలుగా ఎందుకు పెంచారనేది మాత్రము ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అట్లాగనే అదానీతో చేసుకున్నటువంటి సెకి ఒప్పందము రద్దు చేయాలని చెప్పేసేసి సిపిఎం బాబురావు ఇప్పటికే చాలాసార్లు డిమాండ్ చేశారు. అదేవిధంగా సిపిఐ కె రామకృష్ణ గారు కూడా ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పేసేసి డిమాండ్ చేశారు. అదేవిధంగా సిపిఎం ప్రధాన కార్యదర్శి అయినటువంటి వి శ్రీనివాసరావు కూడా ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని దీని మీద రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా వాళ్ళు నిర్వహించి భవిష్యత్తులో విద్యుత్తు వ్యతిరేక ఉద్యమాన్ని మేము తీసుకురాబోతున్నాము, కలిసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించారు. ఇది రాను రాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలపై పడుతున్న భారాన్ని తగ్గించకపోతే ఉద్యమంగా మారి తీవ్రమైనటువంటి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమంగా ముందుకు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు షాపులకు విద్యుత్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు పెట్టడంతో పెరిగిన ఛార్జీలతో భయపడినటువంటి కొందరు వ్యక్తులు గుడివాడలో స్మార్ట్ మీటర్ను తీసి రోడ్డు మీద నేలకేసి కొట్టి ఈ అదానీ సంస్థ నశించాలని, అట్లాగనే విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలని, నాణ్యమైన విద్యుత్తు అందించాలని చెప్పేసి నినాదాలు చేసి గందరగోళం చేసి ఆ వీడియో కూడా ఈ మన సామాజిక మాధ్యమాలలో వచ్చింది, మనమందరం చూసాం. మరి ప్రజల నుంచి ఇంతటి వ్యతిరేకత వస్తూ ఉంటే ప్రభుత్వము పట్టి పట్టినట్టు ఎందుకు ఉంది? ఈ వ్యతిరేకతను తగ్గించుకోవాల్సిన అవసరము ప్రభుత్వానికి లేదా? ఆలోచించాల్సిన అవసరం లేదా? ఒక్కసారి విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్, ఆయన రైతు బిడ్డ, ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, వ్యవసాయం కుటుంబంలో నుంచి వచ్చారు. వాళ్ళ కుటుంబం కూడా రాజకీయ కుటుంబం, చాలా కాలంగా ఉన్నారు. రైతుల కష్ట సుఖాలు తెలుసు, ప్రజల కష్ట సుఖాలు తెలుసు. మరి ఇవన్నీ ఆలోచించేటువంటి వ్యక్తి విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి ఎందుకు విద్యుత్ ఛార్జీలను ఏడాదికి ఏడాది పెంచుతూ పోతా ఉన్నారనేది ఒకసారి ఆలోచించాలి. ప్రజలకు వీలైనంత వరకు విద్యుత్తును అధిక భారం పడకుండా అందించాలని చెప్పేసేసి కోరుకుంటున్నారు. దీన్ని ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.